అజితకేశకంబలి భారతజాతి చరిత్రలో బహుశా ప్రప్రథమ భౌతికవాద తత్వవేత్తగా పరిగణించబడాల్సిన వాడు అజితకేశకంబలి. ఇతడు పారిపోయిన బానిస అని, వెంట్రుకలతో నేయబడ్డ గొంగళిని ఎల్లప్పుడూ కప్పుకునేవాడని బౌద్ధఘోషుని ద్వారా మనకు తెలుస్తుంది. బుద్ధుని కన్నా వయసులో పెద్ద అయిన ఇతడు బుద్ధుని సమకాలికుడు, ప్రాచీన భౌతికవాదులందరికీ ఆచార్యుడు. నేల, నీరు, నిప్పు, గాలి అనే నాలుగు భూతాలతో మానవ దేహం నిండి ఉంది అని ఇతడు చెప్పాడు. బౌద్ధ గ్రంథమైన సమన్నఫాల సుత్త కంబళ భావాల్ని ఈ విధంగా వివరించింది. దాన ధర్మాలు, యజ్ఞయాగాలు, బలిసర్పణలు అనేవి లేనేలేవు. సద్గుణ దుర్గుణాలనేవి లేనేలేవు. పరలోకాన్ని అర్థం చేసుకుని దానికి వెళ్ళిన బౌద్ధ శ్రమణుడు, వైదిక బ్రాహ్మడు ఎవ్వడూ లేడు. చతుర్భుజ సంయోగ ఫలితంగా మానవుడు జన్మిస్తాడు. అతడు మరణించినప్పుడు వానిలోని మట్టి నేలలోను, ద్రవం నీటిలోను, వేడి నిప్పులోను, ఊపిరి గాలిలోను, మేధోశక్తులు విశ్వాంతరాళంలోనూ కలిసిపోతాయి. ఆ తర్వాత పాడికట్టి శవాన్ని మోసుకెళ్తారు. మరణించిన వ్యక్తి గూర్చి మంత్రాలు వల్లిస్తారు. కాలక్రమేణా వాని ఎముకలు చెవికి చెవికి విదిలమైపోతాయి. అంతేకాదు, దేహము ఆత్మ రెండూ ఒకటేనని, దేహం నశిస్తే ఆత్మ కూడా నశిస్తుందని కంబళ్ చెబుతున్నాడు. వాస్తవానికి జైనమత సాహిత్యంలో ప్రతిపాదించబడ్డ ఆక్రియావాదము, బ్రహ్మజల సూత్రంలో ప్రతిపాదించబడ్డ ఉచ్ఛేదవాదము కంబళ్ సిద్ధాంతం నుండి ఎరువు తెచ్చుకున్న అరువు సరుకే. ఈయన సమకాలికులైన పూర్ణకాశ్యప, ప్రకుద, కాత్యాయన ఈ భావాలతో ఏకీభవించారు. పదార్థంతో కూడినది తప్ప మిగతాదంతా పూర్తిగా అబద్ధమని ఇతడు ప్రతిపాదించాడు. పదార్థాన్ని, దాని గుణాన్ని అవిభాజ్యంగానే పరిగణించి దాన్ని గూర్చి ఆలోచించేట్లు చేయగలగడం ద్వారా గౌతమ బుద్ధ మహావీరులకు ఇతడు వేగుచుక్కలా దారి చూపాడు. నేసిన వస్త్రాలన్నిటికన్నా గొంగళి ఏ విధంగా అవాంఛనీయమో, ఈ సన్యాసుల సిద్ధాంతాలన్నిటికన్నా కంబళ్ సిద్ధాంతం ఆ విధంగానే అవాంఛనీయం. కారణం, చలికాలంలో గొంగలి ఎంతో చలిగా, ఎండాకాలంలో ఎంతో ఉక్కగా ఉంటుంది అని గౌతమ బుద్ధుడు కంబల్ సిద్ధాంతంపై వ్యాఖ్యానించాడు. ఏ కంబల్ సిద్ధాంతం తన ఆలోచనా సరళికి ప్రాతిపదిక నేర్పించిందో దాన్నే ఎగతాళి చేయడానికి బుద్ధుడు సిద్ధపడ్డాడు. కంబల్ శిష్యులను గూర్చి మనకు స్పష్టంగా తెలియడం లేదు. దిగునికాయానికి చెందిన సుత్తాంతంలో పాయాసి అనే వ్యక్తి ఈయన శిష్యుడిగా చెప్పబడ్డాడు.